జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఉండదు. ప్రతి మనిషిలో ఏదో ఒక లోటు ఉంటుంది. కుదిరితే పూడ్చుకోవాలి, లేకపోతే ఓర్చుకోవాలి. అంతేకాని మానసికంగా కృంగిపోతూ మనశ్శాంతి కోల్పోకూడదు. నిన్ను నువ్వు ఇతరులతో పోల్చుకోకు. జీవితంలో నీ పాత్రను నీకన్నా బాగా పోషించేవారు ఇంకెవ్వరూ ఈ లోకంలో లేరు. మందిలో ఒక్కడిగా ఉండకు, సొంతంగా ఆలోచించడం నేర్చుకో. చదరంగంలో పావుగా ఉండకు, ఆట ఆడే ఆటగాడిగా ఉండు. ఒక మనిషికి ఇవ్వాల్సిన టైంలో విలువ ఇవ్వకపోతే తర్వాత నువ్వు ఇద్దామనుకున్న వాళ్ళు తీసుకోవడానికి ఇష్టం చూపించకపోవచ్చు. ఎందుకంటే ఆత్మాభిమానం ఒకటి ఉంటుంది కదా. కొంతమంది నువ్వు చెప్పే మాటలు ఇప్పుడు పట్టించుకోకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా గుర్తు తెచ్చుకుంటారు. నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒకటి గుర్తుపెట్టుకో, మనం మాట్లాడిన మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, అది విన్న వ్యక్తికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించలేదని బాధపడకు, నీకు మర్యాద ఇవ్వలేదని ఆవేశపడకు. నిన్ను గౌరవించే అర్హత వారికి లేదని తెలుసుకో, నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి లేదని అర్థం చేసుకో. జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈ మూడు పనులు తప్పనిసరి. ఎప్పటి పనులు అప్పుడే చేయాలి, ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టాలి, ముఖ్యంగా ఎక్కడి విషయాలు అక్కడే వదిలేయాలి. మొక్క ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. అలాగే పిల్లలు ఉన్నతంగా ఎదగడానికి కావాల్సింది సంపద కాదు, సంస్కారం. కాలం మహామాయల మరాఠీ. కోల్పోయిన తర్వాతే బంధాల విలువను, అసలు నిజాలను మనిషికి తెలిసేలా చేస్తుంది. మనది కానిది మనం తీసుకుంటే మనకు రావాల్సిన దాన్ని భగవంతుడు రానివ్వడు. మనం ఎవరిని ఎంత బాధ పెడతామో అంత బాధ మనం పడవలసిందే. దూరంగా జరగండి మిమ్మల్ని చులకనగా చూసే వారి నుంచి, పరిష్కారం లేని గొడవల నుంచి, మీ విలువ తెలియని వారి నుంచి. మీ మనసును కష్టపట్టే విషయాలకు ఎంత దూరంగా ఉండగలిగితే అంత ఆరోగ్యంగా ఉండగలరు. మనసులో మాలిన్యం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏం లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళలోనే ఉన్నా వాటి వాసన పోదు కదా. అన్నీ పట్టించుకున్నా, అందరినీ పట్టించుకున్నా అన్యాయమయ్యేది నువ్వే. నిన్ను హేళన చేసే వారి గురించి అస్సలు పట్టించుకోకు. నీవు అటు వెళ్ళగానే ఇంకొకరి మీద పడతారు, అది వాళ్ళ జబ్బు. ఒక నమ్మకద్రోహి వలన పోయిన నమ్మకం 100 మంది నమ్మకస్తులు చూసినా తిరిగి రాదు. మీ నోటి దురద తీర్చుకోవడం కోసం ఇతరుల మీద బురద చల్లే ప్రయత్నం చేయకండి. అది మీకు సరదా కావచ్చు, కానీ మీరు చేసిన ఆ పని వల్ల వారు ఎదుటివారి దృష్టిలో చులకన కాబడతారు. ఎవరి మీద అయినా బ్యాడ్ అభిప్రాయానికి వచ్చే ముందు వారి పరిస్థితులను గమనించి అర్థం చేసుకోవడానికి తప్పక ప్రయత్నం చేయాలి. మన తప్పుడు అభిప్రాయం ఇంకొకరి జీవితాన్ని నాశనం చేయవచ్చు. చుట్టూ జనాలు దిగజారుతున్నప్పుడు నీ విలువలతో నువ్వు నిలబడితే చాలు, నువ్వు చాలా ఎత్తులో ఉంటావు వాళ్ళకంటే. గాలి బలం తెలియదు సుడిగాలి నిన్ను చుట్టేంత వరకు. నీటి బలం తెలియదు ఉప్పెన పోటెత్తేంత వరకు. విత్తనం బలం తెలియదు మొక్కగా మొలకెత్తనంత వరకు. నీ బలం నీకు తెలియదు నిన్ను నువ్వు నమ్మేంత వరకు. నిజం ఎప్పుడూ ఒంటరిగానే పయనిస్తుంది, అబద్ధానికే ఎప్పుడూ తోడు కావాలి. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. ఈ ప్రపంచంలో ఎక్కువగా ఎవ్వరి మీద ఆధారపడకు. నువ్వు చీకట్లోకి వెళ్తే నీ నీడ కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. కష్టం అందరికీ శత్రువే, కానీ మనకు ఎవరు మిత్రులో చూపించి వెళ్తుంది. అందుకే కష్టం వచ్చినప్పుడు బాధపడకు, నీ వాళ్ళెవరో తెలిసినందుకు ఆనందించు. నీటిని ఎక్కువగా మరికిస్తే ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని ఎక్కువగా బాధపడితే బంధాలు తెగిపోతాయి. జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం, దాన్ని దిగమింగడం నేర్చుకో. ఇంకా భయంకరమైనది నిరాశ, దాన్ని అస్సలు పట్టించుకోకు. ఇంకా నీచమైనది అసూయ, దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టకు. నేటి సమాజం తీరు, ఒక మనిషి తనకు అవసరం ఉన్నంత వరకు ఎంత చెడ్డవారినైనా చాలా గొప్పవారు అని పొగిడేస్తారు. అదే అవసరం లేకపోతే ఎంత మంచి వారినైనా సరే చెడ్డవారిగా చిత్రీకరిస్తారు. మనుషుల మధ్య దూరం పెరగడానికి కారణం ఎప్పుడు మనమే కరెక్టు, అవతలి వారు రాంగు అనుకోవడం వల్ల మాత్రమే. నీ చుట్టూ 100 మంది ఉన్నా నీ ప్రత్యేకత నీకే ఉంటుంది. ఆ ప్రత్యేకత ఒకరు పొగిడారనో పెరగదు, ఒకరు తిట్టారనో తగ్గదు. లైఫ్ అంటేనే మార్పు. ఏ రెండు రోజులు ఒకేలా ఉండవు. మార్పుని అంగీకరించి మొండిగానో తెలివిగానో ముందుకు పోవడమే. ఆగి ఆలోచిస్తే శూన్యం తప్ప ఏమీ కనపడదు. మన నోటిలోకి పోయే ఆహారం ఎంత రుచిగా ఉండాలో మన నోటి నుంచి వచ్చే మాటలు కూడా అంతే రుచిగా ఉండాలి. అప్పుడే బంధాలు, స్నేహాలు బలపడతాయి. నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం మాత్రమే ఉంటుంది. కష్టపడి బ్రతికేవాడు ఎప్పుడూ కోటీశ్వరుడే. ఒకరి కడుపు కొట్టి బ్రతికేవాడు అసలైన పేదవాడు. ఆర్థిక పరిస్థితి ఎంత బాగున్నా సరే మానసిక స్థితి సరిగ్గా లేకుంటే లైఫ్లో ఎన్నడూ ఆనందంగా ఉండలేరు.
కోపాన్ని అదుపులో పెట్టుకోలేని వాడు జీవితంలో చాలా కోల్పోతాడు. అది మీ పట్ల తప్పుడు అభిప్రాయాన్ని ఏర్పరచవచ్చు. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోని బంధం చాలా గొప్పది. జీవితంలో నువ్వు పడిపోవచ్చు, పరాజయం పొందవచ్చు, నిరాశకు గురి కావచ్చు. కానీ నువ్వు తిరిగి పైకి లేవగలవు, విజయం సాధించగలవు, అన్నిటినీ అధిగమించగలవు. అది నీపై నీకున్న విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. అన్ని భయాలు పిరికితనం కాదు. కొన్ని భయాల వెనక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. నీ మనసు ఎప్పుడు గాయపడుతుందో నీ మెదడు అప్పుడు ఆలోచించడం మొదలు పెడుతుంది. మోహము, కోపము, అసూయ అనే ఈ మూడు నరకానికి మూడు ద్వారాలు. మన నవ్వులు వినిపించినంత గట్టిగా మన కన్నీళ్లు కనిపించవు. ఈ సృష్టిలో ఇప్పటి వరకు నీకంటే బలవంతులు, ధనవంతులు పుట్టారు, వారు బ్రతికారు, అందరిలాగే చనిపోయారు. వారిని మరణం నుంచి కాపాడడానికి వారి ధనం, బలం ఏమీ తోడు రాలేదు. వారు చేసుకున్న కర్మలు తప్ప. రేపు నువ్వు కూడా అంతే. అందరిలో ఉన్నప్పుడు చూపుని, నలుగురిలో ఉన్నప్పుడు మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనల్ని కాపాడుకోగలిగితే నిన్ను మించిన మేధావి ఉండడు. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకో. ఎక్కడైతే నిన్ను తక్కువ అంచనా వేశారో అక్కడే నువ్వు గెలిచి చూపించు. ఓడిన నాడు నిన్ను చూసి హేళన చేసిన వారు గెలిచిన నాడు నిన్ను చూసి జేజేలు కొడతారు. బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవడం చాలా సులభం, కానీ గుణం ఉపయోగించి ఎదుటి వారి మనసు గెలవడం చాలా కష్టం. నీ లక్ష్యం నెరవేరే వరకు దాని గురించి ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడు. నీ చుట్టూ ఉన్న శక్తులు నీ లక్ష్యాన్ని పాడు చేసే ప్రమాదం ఉంది. ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకు. వారు కొత్త వారిని కలిసినప్పుడు నీ మీద వారి అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. గూడుకు పంజరానికి తేడా తెలిసినవాడు మాత్రమే జీవితాన్ని స్వంతంగా నిర్మించుకోవడానికి ఇష్టంగా కష్టపడతాడు. జీవితం ఒక నాటకం. నటించడం రానప్పుడు ఇతరుల నాటకాలను చూస్తూ ఉండాల్సి వస్తుంది. ఉపయోగించుకోవడం చేత కాకపోతే ఎన్ని అవకాశాలు వచ్చినా వ్యర్థమే. చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడపెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివారే అని మరవకు. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారికంటే మన మనసును బట్టి మనల్ని ప్రేమించే వారే మనకు నిజమైన ఆప్తులు. జీవితంలో నువ్వు ఓడిపోవచ్చు, పరాజయం పొందవచ్చు, నిరాశకు గురి కావచ్చు. కానీ నీవు తిరిగి పైకి లేవగలవు, విజయం సాధించగలవు, అన్నిటినీ అధిగమించగలవు. అది నీపై నీకున్న విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. ఒకరిని మీరు ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారంటే ఎవరూ దొరకక కాదు, ఎవరికి ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళు మీ మనసులో మీకు ఇచ్చారు అని అర్థం. మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులు చేయవలసిన అవసరం లేదు. ఎదుటివారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు.
చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ, ఈ మూడు ఉన్నవాళ్ళు నిత్యం సంతోషంగా ఉంటారు. ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురిలో నవ్వాలి. అందరిలో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అంటారు. జీవితమే ఒక విచిత్రం. ప్రతివారు పక్కవారి మీద ఆధిపత్యం కోసం ఆరాట పడతారే కానీ అందరితో కలిసి నడుద్దాం అనేవారు చాలా తక్కువ. దారి తప్పితే మళ్ళీ వెనుదిరిగి సరైన దారి వెతుక్కోవచ్చు, కానీ మాట తప్పితే మళ్ళీ వెనుకకు తీసుకోలేము. అన్నీ అందుబాటులో ఉన్నప్పుడు అలుసుగానే ఉంటుంది. ఏదైనా కోల్పోతే కానీ తెలియదు అది ఎంత విలువైనదో. పరిగెత్తడం అందరికీ తెలుసు, పడిపోయిన తర్వాత కూడా లేచి పరిగెత్తే వారిదే విజయమని కొందరికే తెలుసు. ఎదుటి వాళ్ళు నిన్ను నమ్మడం లేదు అని ఆలోచించడం కన్నా ఒకరిని నమ్మించాల్సిన అవసరం నాకేంటి అనుకో, నిన్ను నువ్వు గెలిచినట్లే. శాశ్వతం కాని వారి చుట్టూ తిరుగుతూ మనం శాశ్వతం కాదు అనే నిజాన్ని మర్చిపోతున్నాం. నీ బాధ నుంచి నువ్వు ఎలా బయటపడాలో ఆలోచించు, కానీ వాటిని ఇతరులకు చెప్పడానికి కాదు. ఎందుకంటే ఒకరి బాధలు వేరే వాళ్ళు తీర్చరు. జరిగిపోయిన వాటి గురించి బాధపడకు, జరగాల్సిన దాని గురించి ఆలోచించు. ఓర్చుకోవడం, మార్చుకోవడం నేర్చుకోని వారికి పెళ్లి చేసుకునే అర్హత ఉండదు. ఒకవేళ చేసుకున్న ఆనందం ఉండదు. కలిసి బతకాలన్నప్పుడు అవతలి వ్యక్తిలో ఉన్న లోపాలని ఓర్చుకోవాలి. మన అలవాట్లు కూడా కొన్నిటిని మార్చుకోవాలి. ఒకరు నిన్ను పదే పదే ఏడిపిస్తున్నారు అంటే వాళ్ళు తమ నాశనానికి ఇంకా ఇంకా దగ్గరవుతున్నారని అర్థం. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం ఉన్న విలువ వదులుకోవడం అవుతుంది. నిన్ను బాధపెట్టి వెళ్ళిపోయిన వారి గురించి నీ టైం వేస్ట్ చేసుకోకు, ఎందుకంటే అమూల్యమైన నిన్ను వాళ్ళను ఎప్పుడో కోల్పోయారు. ఏ రోజైతే మన మౌనం అవతలి వ్యక్తిని నొప్పించలేదో ఆ రోజే మనం తెలుసుకోవాలి ఆ వ్యక్తికి మనం అక్కర్లేదని. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడం గొప్ప విషయం. కష్టం ఎవరూ కొనేది కాదు, ఆనందం ఎవరూ అమ్మేది కాదు. జీవితం ఇచ్చే అనుభవాలే కష్టసుఖాలు అంటే. కష్టంలో ఉన్నప్పుడు అవకాశం కోసం వెతుకు, వచ్చిన అవకాశంలో కష్టాన్ని వెతక్కు. ఊహ అనేది అందంగా ఉండాలి కానీ అపార్థంతో నిండి ఉండకూడదు. అపార్థంతో కూడిన ఊహ అనుబంధాలను దూరం చేస్తుంది. మెచ్యూరిటీ వయసు పెరగడం వల్ల వచ్చేది కాదు, జీవితంలో నేర్చుకునే పాఠాల వల్ల వచ్చేది.